మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని నాయుడుపేట మెకానిక్ అసోసియేషన్ వారు బైక్ ర్యాలీగా వెళ్లి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీని కలిశారు. Are and B road పక్కన కొట్టు నిర్వహించి మెకానిక్ పనులు చేసుకుంటున్న తమకు ఆటోనగర్ను ఏర్పాటు చేయాలని వారు ఎమ్మెల్యే విజయశ్రీని కోరారు. ఎన్నో సంవత్సరాలుగా are and B road పక్కనే బతుకు జీవనం సాగిస్తున్నామని, అయితే మాకు అనేక ప్రభుత్వాలు అనేక మార్లు ఆటోనగర్ ఏర్పాటు చేస్తామని హామీలు ఇచ్చారని, కనీసం ఇప్పటి ప్రభుత్వంలోనైనా ఆ హామీని నెరవేర్చాలని వారు విజయశ్రీకి తెలియజేశారు.
అనంతరం ఆమె స్పందిస్తూ ఈ విషయాన్ని ఇప్పటికే కలెక్టర్కు తెలియజేయడం జరిగిందని, ఆయన కూడా సానుకూలంగా స్పందించారని, త్వరలోనే ఖచ్చితంగా ఆటో నగర్ను ఏర్పాటు చేసే స్థలమును గుర్తించి మీకు న్యాయం జరిగేలా చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ ప్రముఖ నాయకులు Vijayabhaskar Reddy, Nelavala Rajesh, seven eighty six Rafi, Doravari Satram మండల అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు నాయుడుపేట మున్సిపాలిటీ సంబంధించిన
ఈరోజు సూళ్లూరుపేట శాసనసభకి మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలుగా శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారు మరి గెలవటం మీ అందరి ఆశీర్వాదాలు, మీరు మీరందరూ నిండు మనసుతో ఆశీర్వదించిన దానికి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
గారికి మాకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి. చిన్న చిన్న షెడ్లలో వాళ్ళు చిన్న పాకలు వేసుకోనో లేదంటే ఈ షెడ్లు చిన్న షెడ్లు వేసుకున్న దానివల్ల దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. అక్కడ వాళ్ళకి మా పనిముట్లు అన్నీ కూడా తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి ఎంత త్వరగా మాకు ఆ సైట్ హ్యాండ్ ఓవర్ చేసి మెకానికల్కి ఇస్తే బాగుంటుందని చెప్పారు. కలెక్టర్ గారు కూడా స్పందించి ఆయన వస్తానన్నాడు, ఒక రివ్యూ పెడతామన్నాడు. మరి ఈలోగా ఆర్డీఓ గారికి చెప్పి ఆ చెరువుని కొలత చేయిస్తాము. మరి ఎంతమందికి వీలుందో అంతమందికి కూడా దాన్ని ఇచ్చేదానికి ఇప్పటికే కొంత ఎంక్రోచ్మెంట్స్ అయినా అవన్నీ కూడా ఖాళీ చేయించి మీకు ప్రత్యేకంగా ఆటో నగర్ ఏర్పాటు చేసేదానికి అన్ని హంగులు కూడా ఏర్పాటు చేస్తామని, ఆ విధంగా ప్రభుత్వం నుంచి కూడా కొన్ని నిధులు తీసుకొచ్చి అక్కడ మీకు వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. మీకు కావాల్సిన మౌలిక వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఈరోజు ఐటో ఆటో యూనియన్ వాళ్ళు వచ్చి మరి సన్మానం చేయాలా, మా ఎమ్మెల్యే గారిని మేము గెలిపించుకున్నాం, ఆమెకి మేము సన్మానం చేయాలని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వచ్చినందుకు మీకు అందరూ కూడా పేరు పేరు అంతా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కలెక్టర్ గారికి తీసుకెళ్ళాము. ఖచ్చితంగా ఆయన వచ్చి సర్వే చేసి ఇక్కడ మీ అన్ని విషయాలు కనుక్కొని ఆయన అందరికీ న్యాయం చేస్తారని చెప్పారు. విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు అందరికీ మీకు యూనియన్ ఏర్పడేంత వరకు ఖచ్చితంగా మీ స్థలాల్లోనే మీరుండి అటు జనాలకి ఇబ్బంది లేకుండా పోలీస్ సిబ్బందికి కొంచెం సహకరిస్తూ ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందరూ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నా నా దగ్గరకు కానీ నాన్నగారి దగ్గరికి కానీ అలా నాయకుల దగ్గరికి కానీ తీసుకురండి. తప్పకుండా ఎవరికి అన్యాయం జరగకుండా చూద్దాము, అందరికీ న్యాయం జరిగేలా చూద్దాం. Thank you.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.